ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటి అంటే, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నెలల వారీగా రాశి ఫలితాలను తెలుసుకుంటున్నాం. ఈ వారం ఈ రాశి వారికి మేషరాశి ఫలితాలు.
అనుకున్న అన్ని పనులు మీ తెలివితేటలతో ఆలోచించి పూర్తి చేయగలుగుతారు.
తీర్థయాత్రలు చేస్తారు. దైవ దర్శనాలు ఎక్కువగా చేస్తారు.
స్త్రీల ద్వారా అనుకూలతలు పెరుగుతాయి. అన్ని రంగాల వారికి అనుకూలంగా ఉంటుంది.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. వృషభ రాశి ఫలితాలు.
గృహం నిర్మించాలనుకునే వారికి ఇబ్బందులు తప్పవు. అన్ని రంగాల వారికి ఆకస్మిక ధనయోగ సూచన ఉంటుంది. ఆకస్మిక ధనయోగ సూచన, ఆరోగ్యాభివృద్ధి ఉంటుంది. ఉద్యోగస్తులకు పై అధికారుల ఒత్తిళ్లు ఎక్కువగా ఉంటాయి.
శ్రీ కాలభైరవ స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. మిథున రాశి ఫలితాలు. అన్ని రంగాల వారికి మానసిక ఆనందం ఎక్కువగా ఉంటుంది. స్నేహితులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. తద్వారా ధన వ్యయం ఉంటుంది.
వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు తగినంత ఆదాయం ఉండదు.
ఉద్యోగస్తులకు అదనపు బాధ్యతలు అప్పగించబడతాయి. శ్రీ ఆంజనేయ స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. కర్కాటక రాశి ఫలితాలు.
బంధువర్గం వారితో అనుకూలతలు పెరుగుతాయి.
మీ కోపం వల్ల మంచి మంచి అవకాశాలు చేజారిపోతాయి.
అన్ని రంగాల వారికి మీ ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ధనాదాయం కూడా పెరుగుతుంది.
మిత్రులు కూడా శత్రువులుగా మారతారు. శ్రీ భద్రకాళి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సింహరాశి ఫలితాలు.
అన్ని రంగాల వారికి ఆదాయ మార్గాలు పెరిగి అనుకూలంగానే ఉంటుంది. కొత్త కొత్త పరిచయాలు పెరుగుతాయి. వాటి వల్ల ముందు ముందు మంచి మేలు ఉంటుంది.
స్వతంత్ర వృత్తుల వారికి రెట్టింపు లాభాలు ఉంటాయి.
స్థిరాస్తులు కొనుగోలు చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి.
శ్రీ వీరభద్ర స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. కన్య రాశి ఫలితాలు.
శత్రువుల మీద విజయం సాధిస్తారు.
కుటుంబ ఆర్థిక పరిస్థితి పూర్తి అనుకూలంగా ఉంటుంది. ఎటువంటి పనినైనా ధైర్యంగా పూర్తి చేయగలుగుతారు.
అన్ని రంగాల వారికి ఆకస్మిక ధనయోగ సూచనలున్నాయి.
శ్రీ దత్తాత్రేయ స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
తులారాశి ఫలితాలు. అనుకున్న అన్ని పనులు అతి కష్టం మీద పూర్తి చేయగలుగుతారు.
దాన ధర్మాది కార్యక్రమాల్లో, ఆధ్యాత్మిక విషయాల్లో ఎక్కువగా పాల్గొంటారు.
నూతన గృహం నిర్మించాలనుకునే వారికి అవకాశాలు కలిసి వస్తాయి.
వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు నూతన వ్యాపారాలు కలిసి వస్తాయి.
శ్రీ నవగ్రహ ప్రదక్షిణ చేసిన అనుకూలంగా ఉంటుంది. వృశ్చిక రాశి ఫలితాలు.
పాత మిత్రులను కలుసుకుంటారు. వారి ద్వారా ధనాదాయం ఉంటుంది. భార్య వైపు ఆస్తి కొంత కలిసి వచ్చే విధంగా ఉంటుంది. వివాహం కాని వారికి మంచి అనుకూల సంబంధాలు వస్తాయి. వివాహాలు కుదురుతాయి. శరీర అనారోగ్య సూచన, గ్యాస్ ట్రబుల్ బాధలు ఉంటాయి.
శ్రీ గణపతిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. ధనస్సు రాశి ఫలితాలు.
సంఘంలో గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ప్రతి చిన్న విషయానికి ఎక్కువగా ఆలోచించవలసిన పరిస్థితిగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు వచ్చే విధంగా ఉంటుంది. జాగ్రత్తగా ఉంటే మంచిది. కీలక నిర్ణయాలు కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఆలోచించి తీసుకుంటే బాగుంటుంది.
శ్రీ శివుణ్ణి దర్శించిన అనుకూలంగా ఉంటుంది. మకర రాశి ఫలితాలు. స్త్రీల మీద, భోగాల మీద ఆసక్తి పెరుగుతుంది.
మీ ధైర్య సాహసాలు రెట్టింపవుతాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కోర్టు వ్యవహారాలు పూర్తి అనుకూలంగా మారతాయి. విద్యార్థులకు విద్యారంగంలో మంచి రాణింపు, గుర్తింపు ఉంటుంది.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. కుంభరాశి ఫలితాలు. నిరుద్యోగులు నూతన వ్యాపారాలు ప్రారంభించి ధనాదాయాన్ని సంపాదించగలుగుతారు. మీ కుటుంబ సభ్యులందరూ మీకు మంచి ప్రోత్సాహాన్ని ఇస్తారు.
స్త్రీల ద్వారా అనుకూలతలు ఉంటాయి. ధనాదాయం ఉంటుంది. మీ ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ధనాదాయం పెరుగుతుంది.
శ్రీ లక్ష్మీదేవి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. మీనరాశి ఫలితాలు. అన్ని రంగాల వారికి శరీర ఆరోగ్యం పూర్తి అనుకూలంగా ఉంటుంది.
మీరు అనుకున్న పనులు స్వల్ప ఆలస్యంగా పూర్తి చేయగలుగుతారు.
అన్ని రంగాల వారికి ధనాదాయం అధికంగా ఉంటుంది. మీ సంతానం ద్వారా అనుకూలతలు పెరుగుతాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.